గైస్ అందరికీ జై శ్రీరామ్. సో ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే ఉంది మా ఊరు టెంపుల్ అనంతరం, మాది మండల గుండాల, డిస్ట్రిక్ట్ యాదాద్రి భువనగిరి మాది. ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే మా ఊరు అమ్మవారు దుర్గామాత టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్. ఒకసారి ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను, ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి ఫుల్గా. వచ్చేసి ఇక్కడ ఈ చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టు ఏంటంటే మెయిన్ రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటాయి ఇక్కడ. మాకు ఈ ఊర్లో ఇది చాలా స్పెషల్ అన్నట్టు చెట్టు అయితే మాకు. ఇంకోటి ఇక్కడ ముందుకు రా, కొంచెం ముందుకు రా. ఇక్కడ ఏంటంటే దావతులు చేసినా పండుగలు చేసినా దేవునికి బోనాలు చేస్తారు కదా, బియ్యం పోసినప్పుడు ఇక్కడ యాటలు కట్ చేసి కాలు ఏదైనా ఒక కోడి కాలు కానీ మేక కాలు కానీ ఇక్కడ కట్టేసి వెళ్తారు అన్నట్టు. సరే లోపలికి వచ్చాయి. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి నైవేద్యం ఇట్లా పెట్టినప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు కొబ్బరికాయలు ఇట్లా వచ్చినప్పుడు ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ నైవేద్యం పెట్టి ఇక్కడ ముందుకు వెళ్ళి అమ్మవారు మొక్కుకుంటారు. సో ఇక్కడ చూపి మంచిగా కనిపిస్తుంది కదా, ఇది కొబ్బరికాయలు కొట్టు ప్లేస్ ఇది అయితే. ఇక్కడ చూపి మంచి లొకేషన్ అంతా చూపి, దాన్ని ముందు చూపిస్తాం ముందుకు వచ్చి అట్లా. ఇక్కడ చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ముందు మొత్తం పొలాలు. ఈ అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్ మనకి ఇక్కడ. సరే నేను అతను వచ్చేసి చూపిస్తా. ఇక మొత్తం బ్యాక్ సైడ్ అంతా చూపి. చాలా సంవత్సరాల తర్వాత మా ఊర్లో రీసెంట్గా ఒక 4 మంత్స్ అవుతుందా, 6 మంత్స్ బ్యాక్ అయితే పండగ చేసారు అమ్మవారికి. ఇక్కడ చూపి అమ్మవారి టెంపుల్ దగ్గర జూమ్ చేసుకో, దగ్గరకు వచ్చి ఏం కదా. ఇక్కడ కూడా అమ్మవారి దగ్గర బియ్యం పోస్తారు గుడి చుట్టూ అంతా. నెక్స్ట్ మనకి ఇక్కడ కనిపిస్తున్న కుండలు ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే అమ్మవారికి నైవేద్యం పెట్టి బోనం చేస్తారు కదా. బోనం చేసినాక లాస్ట్ టైం పండుగలు చేసినప్పుడు ఏమైందంటే కొన్ని ఒకరింట్లో ఒకరింట్లోకి మార్చుకుంటారు అన్నట్టు కుండలు. సో అక్కడ మిగిలిన కుండలు తీసుకొచ్చి అయితే వెనకాల పెట్టేసారు. ఈ కుండలు అయితే అవి అమ్మవారు బోనం చేసిన కుండలు ఇవి. ఇదంతా చుట్టూ అంటే ఊరు మధ్యలో ఉంటుంది టెంపుల్ అయితే. చూపి మొత్తం లొకేషన్ చూపి అంతా. గాయస్ మా ఊర్లో అమ్మవారి టెంపుల్ అయితే చాలా ఫేమస్, దుర్గామాత చాలా పవర్ఫుల్ అమ్మవారు. మీకు ఎవరైనా కోరికలు ఉంటే మా ఊరికి వచ్చి కూడా అమ్మవారిని మొక్కుకొని ఖచ్చితంగా నెరవేరుతాయి మీకైతే.
ముందుకు చూపి. యాక్చువల్గా ఈరోజు మేము కొంచెం ఎర్లీగా వచ్చి వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. వేరే పని నుండి బయటికి కూడా మళ్ళీ మేము రాలేకపోయినాం. సో కొంచెం లేట్ అయినందుకు తాళం వేసారు. కొంచెం జూమ్ చేసుకో, దగ్గరకు వచ్చి చూపి అమ్మవారి దగ్గర. దగ్గర మంచి సైడ్ నుంచి చూడండి గైస్, మా అమ్మవారు అయితే ఎంత చాలా బాగుంటుంది. అయితే ఈ సైడ్ నుంచి ఇట్లా కింద నుంచి మంచిగా అమ్మవారి ఫేస్ కనపడుతుంది. దగ్గరికి ఫోన్ దగ్గర పెట్టు, కెమెరా కనిపి, ఫోన్ దగ్గర అంటే అట్లా కాదు. అట్లా చూడండి గైస్, మా అమ్మవారు అయితే ఎంత ముద్దుగా ఉన్నదో. యాక్చువల్గా నేను కొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే అమ్మవారి గేట్ కూడా తీస్తుండే, ముందర లాకేసుకొని వెళ్ళిపోయారు. కొంచెం చిన్న చిన్న పనులు ఉంటాయి కదా ఊర్లో వాళ్ళకి, పొలాల పనులు పోతారు కదా, సో దానివల్ల మాకు లేట్ అయిపోయింది. అక్కడ అమ్మవారి దగ్గర పెద్ద ఉంటే చిన్నవి, అక్కడ అమ్మవారి గాజులు పెడతారు, బియ్యం బియ్యం పోస్తారు. చూడండి మీకు కనిపిస్తుంది అమ్మవారి దగ్గర. అక్కడ ముందు గాజులు పెట్టి అమ్మవారికి ఒడి బియ్యం పోస్తారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ మా అమ్మవారు అయితే. చాలా రీసెంట్గా అయితే లాస్ట్ టైం చాలా పండుగలు చేశారు మా ఊర్లో. బొడ్రాయి పండుగ కానీ, అమ్మవారి దుర్గామాత పండుగ కానీ, శివాలయము, ఊర్లో గంగాదేవి చాలా. సో గాయస్ అయితే మా అమ్మవారి టెంపుల్ అయితే చూశారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి మా ఊర్లో. ఒక్కొక్క లాంగ్ వీడియో చేస్తా, మా ఊరు విలేజ్ కూడా చూపిస్తాను మీకు. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోదండి. Thank you so much everyone.